About uh, about detection of several cases uh, and ఒక offender, inter state robbery offender ని పట్టుకోవడం జరిగింది. Uh, ఇతను ఇతని పేరు తానేదార్ సింగ్. ఇతను చేసేటటువంటి offences, they are very gruesome in nature. Property కోసము ప్యాసింజర్స్ని బెదిరించడము అండ్ వాళ్ళు రెసిస్టెన్స్ చూపించినప్పుడు బ్లేడ్ తీసుకుని వాళ్ళని కట్ చేయడము, ఇంజరీ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిన తర్వాత ప్రాపర్టీ తీసుకుని ట్రైన్ నుంచి ఎస్కేప్ అవ్వడము, ఇలాంటివి సెవెరల్ ఆఫెన్సెస్ ఇతను చేయడం జరిగింది. అండ్ తానేదార్ సింగ్ అనేటటువంటి వ్యక్తి, ఇతను is a very notorious inter state operating previous offender also. ఈయన జైలు నుంచి మార్చిలో బయటికి రావడం జరిగింది. ఆ, తర్వాతనే చాలా ఆఫెన్సెస్ చేశాడు. అయితే మనకి ప్రస్తుతం twelve offences I believe నిర్ధారించడం జరిగింది. మన స్టేట్లో ట్వెల్వ్ మన స్టేట్లో twelve and Karnataka and other ప్లేసెస్లో కూడా ఇతను ఆఫెన్సెస్ చేయడం జరిగింది. సో మీకు press note, I believe you got one press note. Press నోట్లో we have given some details. అయితే టూ థౌజండ్ ఫోర్లో ఇతను థర్డ్ స్టాండర్డ్ వరకు చదువుకొని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో పూణే రైల్వే స్టేషన్లో స్నాక్స్, సిగరెట్స్ లాంటివి అమ్ముకుంటూ ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేసి అక్కడ పిక్ పాకెటర్స్తో ఫ్రెండ్షిప్ చేసుకుని ఆ, వాళ్ళు ఏ టైంలో కొంచెం రిలాక్స్ ఉంటారు అదంతా తెలుసుకుని ఆఫెన్సెస్ చేయడము ఇదంతా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఇతను వికారాబాద్లో కూడా చాలా రోజులు ఉండడం జరిగింది. అండ్ వికారాబాద్, సికింద్రాబాద్, పూణే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువగా ఆఫెన్సెస్ చేశాడు. టూ థౌజండ్ సెవెన్లో Banjara Hills police station under crime number six forty by two thousand seven and one nought two section C R P C for theft in Vikarabad trains దాంట్లో అరెస్ట్ అవడం జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో షోలాపూర్ రైల్వే స్టేషన్ వారు అరెస్ట్ చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక గ్యాంగ్ని తయారు చేసుకొని ఒక పిస్టల్ కూడా కొనుక్కున్నాడు. కొనుక్కొని రాబరీస్ చేయడం జరిగింది ఇతను ట్రైన్స్లో. ప్యాసింజర్స్ని అటాక్ చేయడం ఇతని ఎంఓ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. తర్వాత up to two thousand nineteen multiple thefts in Vikarabad, Raichur, Zaheerabad areas. Vikarabad railway police station నుంచి ఇతను ఒకసారి ఎస్కేప్ కూడా అయ్యాడు. జీ- ఒక పర్సన్ దగ్గర నుంచి స్కూటర్ లాక్కుని కత్తి చూపించి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు.
He attacked one uh, police person at uh, Begumpet railway station also in two thousand nineteen. తర్వాత డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు థర్టీ నైన్ ఆఫెన్సెస్ కన్ఫెస్ చేయడం జరిగింది, robberies, thefts and assaults. And అప్పుడు పోలీస్ వారు పదహారు లక్షల తొంభై నాలుగు వేలు క్యాష్ సీజ్ చేశారు and also five hundred and forty one grams of gold. తర్వాత చంచల్గూడ జైలుకి వెళ్ళాడు. Two thousand twenty one, twenty two, twenty three, twenty four, twenty five March వరకు ఇతను జైల్లోనే ఎక్కువగా గడపడం జరిగింది. అండ్ ఆల్సో మధ్యలో బయటకు వచ్చినప్పుడు గాంజా స్మగ్లింగ్లో కూడా ఇతని మీద కేసు చేయడం జరిగింది. Mahabub Nagar police station P T warrant మీద తీసుకొచ్చారు. తర్వాత I think he was in Chanchalguda and then again he went to Raichur. Last Raichur jail నుంచి ఇతను బయటికి రావడం జరిగింది. అండ్ ఇప్పుడు లేటెస్ట్ కేసు, మెయిన్ కేసు.